ప్రతి విప్లవం కథ నిశ్శబ్దంతోనే మొదలవుతుంది. ట్యునీషియా కథ కూడా అలాంటిదే. అరౌండ్ 2000స్లో ప్రపంచానికి ట్యునీషియా ఒక స్వర్గంలా కనిపించేది. ఎక్కడ చూసినా తెల్లటి సముద్ర తీరాలు, బంగారు వర్ణంలో ఎడారులు. ఆ టైంలో ట్యునీషియా గురించి ఏ ఇంటర్నేషనల్ మీడియా చూపించినా ప్రజల మొహాలలో చిరునవ్వులతో నిండిపోయేవి. కానీ ఆ చిరునవ్వుల వెనకాల ఊపిరాడని ఒక దేశం ఉంది. 1987 నుంచి ఆ దేశ అధ్యక్షుడిగా బెన్ అలీ ఉండేవాడు. ఇతని పరిపాలనలో మీడియా సెన్సార్ అయ్యేది, ఎలక్షన్స్ కంట్రోల్డ్గా ఉండేవి. ఇతను ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళు జైల్లో కానీ, స్వర్గంలో కానీ, నరకంలో కానీ ఉండేవారు. కానీ ఇతని పరిపాలనలో ఆ దేశం ఆర్థిక అభివృద్ధి సాధించింది. కానీ ఈ ఆర్థిక అభివృద్ధి అందరికీ దొరకదు. 2010కి ఆ కంట్రీ జీడిపి వచ్చి $44 బిలియన్. కానీ ఎక్కడ చూసినా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ 30% ఆఫ్ the youth అన్ఎంప్లాయ్గానే ఉండేవారు ఆ టైంలో. ప్రజల ఆకలి కేవలం బ్రెడ్ ముక్క కోసమే కాదు, ఆత్మగౌరవం కోసం కూడా. ట్యునీషియా బయటికి ప్రశాంతంగా కనిపించిన లోపల ఒక నిశ్శబ్ద తుఫాను పేరుకుపోతూనే ఉంది. ఆ తుఫాన్లోనే ట్యునీషియా వణుకుతూ నిద్రపోతుంది. ఒక దేశాన్ని నిద్రలేపడానికి ఒక క్షణం చాలు. ట్యునీషియాకి ఆ క్షణం పేరే మహమ్మద్ బువాజిజీ. మరిన్ని ప్రపంచ విశేషాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేసుకోండి.